ఆ, చెప్పండి మేడం, ఇక్కడికి అతిపెద్ద సంస్థ, అతిపెద్ద బ్యాంకులన్నీ వస్తున్నాయి వరుసగా అమరావతిలోకి. సిఆర్డీఏ కార్యాలయం మళ్ళీ సందడిగా మారింది. ఇదంతా మీరు చూస్తున్నారు కదా, ఒక రైతు బిడ్డగా మీ స్పందన ఏంటి?
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్ అండి. ఇక్కడికి గత గవర్నమెంట్ చేసిన విధ్వంసం అయిపోయిన తర్వాత గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసం విధ్వంసం పూర్తయ్యి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేడు పద్దెనిమిది నెలలు అవుతుంది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి రాజధాని ముందు జంగిల్ క్లియరెన్స్తో మొదలుపెట్టి వివిధ సంస్థలకి భూ కేటాయింపులు జరిగినాయి. వాళ్ళని మళ్ళీ పిలిపించి మీరు మళ్ళీ ఇక్కడ మొదలు పెట్టాలి సంస్థలు, మేము మీకు అన్ని విధాల అనుకూలంగా ఉంటాం, భూ కేటాయింపులతోనే మీరు ఊరుకున్నారు, ఎందుకంటే గత గవర్నమెంట్ ఇబ్బందులు పాలు చేసింది కాబట్టి మేము మీకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తాం అని ఏ శాఖ వాళ్ళు ఆ శాఖ వాళ్ళు వాళ్ళకి సంప్రదింపులు చేసి వాళ్ళు ఇక్కడికి రావడానికి అన్ని విధాల కారకులు అయ్యారు. కాబట్టే ఈ రోజున పదిహేను సంస్థలు, ఏ వివిధ బ్యాంకులు, ఆ బ్యాంకులకు సంబంధించిన ఆర్థిక సంస్థలు అన్నీ ఇక్కడికి వచ్చి వాళ్ళ కార్యాలయాలు నెలకొల్పబోతున్నారు. సెంట్రల్ మినిస్టర్ గారు, ఆర్థిక మినిస్టర్ గారు అనేటువంటి నిర్మలా సీతారామన్ గారు వాటికి శంకుస్థాపన చేయడానికి ఇక్కడికి విచ్చేస్తున్నారు. దీన్ని గమనించకుండా గతంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు వారి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మేము ఇప్పటికీ కూడా వాళ్ళు ఎంత విధ్వంసం చేసినా వాళ్ళకి గారని గౌరవిస్తున్నాం. రాష్ట్ర ప్రజలే పదకొండుతో ఇంటికాడ కూర్చోబెట్టినా మేము మాత్రం పద్ధతిగానే ఉంటాం. ఎందుకంటే మాకు చంద్రబాబు గారు పద్ధతినే పద్ధతికే విలువిస్తారు ఆయన. వాళ్ళు అనుకుంటున్నాడు కక్షపూర్తి విధానాలు అలాంటివి అసలు వాళ్ళు థాట్లోకే రావు. కాబట్టి వాళ్ళు ఇప్పటికి కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా బాబు గారిని అనుసరిస్తా, బాబు గారి విధి విధానాలను అనుసరిస్తా ఎన్నో విధాలుగా రాష్ట్ర అభివృద్ధికి మాత్రమే కృషి చేస్తున్నారు, శ్రద్ధ పెడుతున్నారు. వాళ్ళకు మళ్ళీ దాచుకోవడం దోచుకోవడం మీద ఎప్పుడూ శ్రద్ధ పెట్టలేదు. వాళ్ళు ఎవరినో తీసుకొచ్చి అనలిస్టుని కూర్చోబెట్టి ఇక్కడ నీళ్లు ఉన్నాయి, పులస చేపలు అది ఇదని మాట్లాడుతున్నారు. వారు అధికారంలో ఉన్నప్పుడు డైరెక్ట్గానే స్వయం ఉపాధి అంటే ఏంది, చేపల పెంపకం అని చెప్పారు. చేపల పెంపకం స్వయం ఉపాధి ఎంతవరకు? ఒక కంపెనీలు రావాలి, ఎక్కువ లక్షల ఉద్యోగాలు రావాలి, దానికి పెట్టుబడులు రావాలి, అప్పుడే రాష్ట్రం అభివృద్ధి దిశగా నడిచిద్ది అనే చిన్న విధానం కూడా తెలియని వాళ్ళు ఇక్కడ అభివృద్ధిని ఏం చూడగలుగుతారు? వాళ్ళకి ఏంటంటే కళ్ళు గుడ్డైపోయినాయి, ఎంత చేసినా వాళ్ళకి కనిపించదు. వాళ్ళు నిజంగా రాష్ట్ర అభివృద్ధిని కోరుకునే వాళ్ళు ఇంకా ప్రజల్లో మంచి అనిపించుకోవాలనుకుంటే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. ఈ అభివృద్ధిలో ఏమేమి లోటుపాట్లు ఉన్నాయని తెలియజేయచ్చు. అది పద్ధతి, సద్విమర్శ. అది అదేమి లేకుండా లేనిది ఉన్నట్టు ఎన్ని రోజులు అభూత కల్పన చేస్తారు? అలా చేసి గతంలో ఐదు సంవత్సరాలు అధికారంలోకి వచ్చారు, ఇక ముందు అవి సాగవు. ఎందుకంటే ప్రజలకు కనిపిస్తుంది ఏ విధంగా కేంద్ర ప్రభుత్వ సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు కేటాయింపులు జరిగినాయి, వాళ్ళు ఇక్కడికి వచ్చి పనులు మొదలు పెడుతున్నారని. అంతకుముందు అదీ కాక వాళ్ళకు అపోహను రాష్ట్రంలో క్రియేట్ చేశారు. అమరావతి అమరావతిని అభివృద్ధి చేస్తారు, అమరావతి అమరావతి అని అపోహ. అది తప్పని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఇటు శ్రీకాకుళం నుంచి అటు వైజాగ్ వరకు ఎక్కడెక్కడ ఏ ఏ సంస్థలు వస్తున్నాయి, ఇక్కడ మాత్రమే కాకుండా ఎక్కడెక్కడ ఏమేం చేస్తున్నారు అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుస్తుంది. మళ్ళీ దీంట్లో కూడా డీవియేషన్ తీసుకురావడానికి మళ్ళీ వైజాగ్ని చేస్తారా అనేది కూడా వాళ్ళే క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు పరిపాలన ఒక చాటు నుంచి చేస్తా అభివృద్ధిని వికేంద్రీకరణ చేయాలి, ఇది సామాన్య యొక్క విధానం. ఇది తెలియని వాళ్ళు వాళ్ళ నోటికి వచ్చినట్టు అమరావతి రైతులకి ప్రభుత్వానికి మధ్య డీవియేషన్ తీసుకురావాలని వాళ్ళ నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు. అది తప్పు. ఎప్పుడైనా ప్రభుత్వాలకి ఇంట్లో అయినా సరే, మన ఒక కుటుంబంలో అయినా సరే అభిప్రాయ భేదాలు ఉంటాయి కానీ భేదాభిప్రాయాలు ఉండవు. ఈ మాటకు అసలు అర్థం వాళ్ళకి తెలుసో లేదో ముందు మీడియా ముఖంగా అయినా తెలుసుకోండి. అభిప్రాయ భేదానికి భేదాభిప్రాయానికి అందరి లక్ష్యం ఒకటే అయినప్పుడు దాని గురించి తలా ఒక అభిప్రాయం ఉంటే అది అభిప్రాయ భేదం అయింది. అసలు లక్ష్యంలోనే తప్పు ఉంటే అది భేదాభిప్రాయం అయింది. అందరి లక్ష్యం ఇటు కూటమి ప్రభుత్వం లక్ష్యం, భూములు ఇచ్చిన అమరావతి రైతుల లక్ష్యం రాష్ట్ర అభివృద్ధికి దిశగా నడపాలి అనే ఉద్దేశంతో మేము భూములు ఇచ్చాం. అదే ఉద్దేశంతో వాళ్ళు భూములు తీసుకొని రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్నారు. దానికి తోడు భూములు ఇచ్చిన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, రాజధాని నుంచి ఈ భూములకి న్యాయం చేయాలనే ఉద్దేశ సత్సంకల్పంతో వాళ్ళు ఎప్పటికి కూడా అన్ని పనులు చేసుకుంటూ వస్తున్నారు. కాకపోతే ప్రతి పని ప్రపంచానికి తెలియకపోవచ్చు, తెలియజేయలేకపోవచ్చు, కానీ టైం పట్టిద్ది. ఎందుకంటే మీరు చేసిన విధ్వంసం వల్ల ముందు కడుక్కోవడం ఎక్కువైంది. ఎందుకంటే మామూలుగా ఉంటే పని చేసుకుంటూ పోవడం తేలిక, చెడించేనికి నాలుగు మంచులు అన్నట్టు ఆ పని అట్ట తయారైంది. కాబట్టి కూటమి ప్రభుత్వం మీద మాకు పూర్తి విశ్వాసం ఉంది. బాబు గారి యొక్క విజన్ని అందరూ అందరూ తీసుకొని అభివృద్ధి దిశగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ముందుకు నడిపిస్తారని మేము నమ్ముతున్నాము. ఇక్కడ జరుగుతున్న యొక్క విధి విధానాలు కూడా దానికి రుజువుగా కనపడుతున్నాయి. కాబట్టి దీని మీద ఎవరు ఎన్ని మాట్లాడినా రాష్ట్ర ప్రజలు దీన్ని వేరే వేలో తీసుకోకూడదు. ఏమన్నా ఇంకా అనుమానాలు ఉన్నా ఇక్కడికి వచ్చి రాష్ట్ర ప్రజలు దాన్ని చూసుకోవాలి, ఇక్కడ పెట్టుబడులు పెట్టాలి, విద్య ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇక్కడ కల్పిస్తున్నారు, వాటిని అందిపుచ్చుకోవాలి. దీన్ని అందరూ సదుద్దేశంతో ముందుకు నడిపినప్పుడే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి దిశగా వెళ్ళింది.
ఆ మాక్ అసెంబ్లీ చూసారా మేడం? పిల్లలు చేసింది మాక్ అసెంబ్లీ మీద మీ అది చూస్తే మీకు ఏమనిపించింది? అంతకుముందు అసెంబ్లీని చూసిన వాళ్ళే మాస మాక్ అసెంబ్లీని చూస్తున్నారు. ఈ రెండు చూసిన తర్వాత మీకు ఏమనిపించింది?
బాగా వాళ్ళు బాగా ఇది చేశారు. మరి అట్లా మాకు అట్లా భావన వచ్చిందనమాట, పిల్లలు బాగా దాన్ని రిప్రజెంట్ చేశారు అని అనిపించింది. బాబు గారు కూడా నవ్వటం అదంతా చూస్తుంటే చాలా.
అంటే గతంలో అసెంబ్లీ అంటే ఛానల్ మార్చేసే పరిస్థితి ఉండేది. ఇప్పుడు పిల్లలకి దాన్ని పరిచయం చేసి వాళ్ళు ఎలా ఉండాలి ఏంటనేది వాళ్ళే పార్టిసిపేట్ చేసే వరకు తీసుకొచ్చారు. ఈ రెండిట్లో మీరు ఏ ఎలా చూస్తారు రెండింటిని కంపేర్ చేసి?
అంటే ఇది దేనికి నిదర్శనం అంటే మాకు అసెంబ్లీ ఏర్పాటు చేసి దాని దగ్గర బాబు గారు లోకేష్ గారు ఉండటం అనేది పాలన పారదర్శకతకు నిదర్శనం. పాలన పారదర్శకత్వానికి అంటే అర్థం లాగనమాట. ఏదో జగను తన సొంత పనులకి ఢిల్లీ వెళ్ళి ఏం జరిగిందని మీడియా ముందు మాట్లాడలేని విధంగా ఉన్న ముఖ్యమంత్రిని చూసిన ఐదు సంవత్సరాల జనం ఆహా పాలన ఎలా ఉండాలా, ప్రజల కోసమే ప్రభుత్వ పా ప్రభుత్వమా పాలకులా అనే విషయాన్ని తెలియజేసినట్లు అనిపించింది.
తర్వాత ఈయన చాగంటి కోటేశ్వరరావు గారు, వారు కూడా నారా లోకేష్ గారు రూపొందించిన కార్యక్రమాలు లేదా సిలబస్లో చాగంటి కోటేశ్వరరావు గారి పాత్ర ఉండేట్లు చేస్తున్నారు సిలబస్లో. ఈ తర్వాత నారా లోకేష్ గారు తీసుకొచ్చింది ఇంకొకటి ఉంది, parents meet teacher meeting P T M. ఇవన్నీ పిల్లల మీద ఎలా ఉంటాయి ఈ పరిస్థితుల్లో? అంటే ఈ రాజకీయం అంటేనే కొంచెం నెగిటివ్ అయిపోయిన పరిస్థితుల్లో వీటిని మీరు ఎలా చూస్తున్నారు?
అసలు ఈ రాజకీయం అంటే నెగిటివ్ ఎక్కడ మొదలైద్ది అంటే అండి, ఇప్పుడు బురద నుంచే కమలం పుట్టిద్ది. మనం బురదని చూస్తాం, కమలంలోని అందాన్ని ఆస్వాదించలేం. ఎందుకని ఎందుకని మన థాట్ నెగిటివ్కి వెళ్ళిపోయింది. ఈ నెగిటివ్ని పెంచి పోషించాం అనుకోండి, కమలంలో అందాన్ని గొప్పతనాన్ని చూడలేం మనం. ఇక్కడ వచ్చిన విషయం ఏంటంటే అది చూసేవాళ్లే కాదు, చూపించే విధానంలో కూడా తేడా ఉంటుంది. రాజకీయం కూడా అలాంటిది. మంచి చేశారనుకోండి, రాజకీయ నాయకులు మంచి చేస్తారు, తరతరాల భవిష్యత్తును మారుస్తారు. ఒక్కొక్క నాయకుడు వస్తే ఒక తరం నిలబడిపోయింది అనే విషయాన్ని రుజువు చేస్తుంది కూటమి ప్రభుత్వం. కాదు, ఒక్కొక్కడు వస్తే ముప్పై సంవత్సరాలు మట్టి కొట్టుకుపోతామని రుజువు చేసింది గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇది దీన్ని పోగొట్టాలి. అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన అతి నీచమైన పాపం ఏంటంటే నైతిక విలువల్ని చంపేసింది. యూత్లో గంజాయిని, మత్తు పదార్థాలని ప్రజల్లోకి పంపించి ఎంకరేజ్ చేసి దేశంలోనే నెంబర్ వన్ స్థానానికి ఏంది గంజాయిలో తీసుకెళ్ళింది. ఎందుకు? యూత్ని నిర్వీర్యం చేయడానికి. ఇప్పుడు అలాంటి యువతని స్కూలు అంత పాపకరమైన విషయం అంటే స్కూల్ స్టేజ్లో గంజాయి అందేలా చేశారు. ఇది ఎంత భయంకరమైన విషయం. దీన్ని ప్రక్షాళన చేసే దిశగా కూటమి ప్రభుత్వం, అందున లోకేష్ గారు విద్యా వ్యవస్థలని వ్యవస్థలోంచి పిల్లలకి తెలియజేయాలి ఈ అని చెప్పి చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళని వారు కూడా చెప్పారు, నన్ను నైతిక విలువల గురించి చెప్పమన్నారని. ఏం పోగొట్టారో చెడగొట్టడానికి ఎంతసేపు అండి, నిలబెట్టాలంటే కొన్ని సంవత్సరాలు పట్టింది. అలా ఐదు సంవత్సరాల అమూల్యమైన కాలాన్ని రాష్ట్రాన్ని వినాశకర దిశగా మలిపారు. దాన్ని తొలగించాలి అంటే ముందు భవిష్యత్తు తరాల యొక్క మనసుల్లో మంచి విలువలు నాటాలి. అందుకు చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళని తీసుకొచ్చి తెలియజేయమని కోరారు. వారు వారికి మించిన కృషి చేస్తూ తెలియజేస్తున్నారు. ముందు మన దగ్గర నైతిక విలువలు ఉంటేనే కదా, మన దగ్గర పద్ధతి ఉంటేనే కదా, మంచి అంటే ఏందో మనకి తెలిస్తేనే కదా రాష్ట్రానికి లేదా ప్రజలకి పిల్లలకి భవిష్యత్తు కోరుకునేది. ఎంతసేపటికి మనము, మన కుటుంబం, మన ఆస్తులు, మనము, మన అమ్మ, మన అక్క, మన చెల్లి మనం గుద్దుకోవటమేనా? ఇంతకాడికి ఇంకా రాజకీయాల్లోకి రావటం ఎందుకు? చీ రాజకీయం అనే స్థితి నుంచి ప్రజలు ఆహా కుటుంబం ఇలా కష్టపడాలి కాబోలు, ప్రజలకి ఇలా దిశానిర్దేశం చేయాలి కాబోలు, పిల్లల దశ నుంచే భవిష్యత్తు నిలపాలి కాబోలని ఇప్పుడున్నటువంటి నాయకులను చూసి తెలుసుకుంటున్నారు లోకేష్ గారు లాంటి వాళ్ళని. అంతేకాకుండా మీరు అన్నట్లు వీళ్ళని తీసుకురావటం వల్ల ఏంటంటే ఈ నైతిక విలువలు నిలపాలి. ఇంకొక విషయం ఏంటంటే మీరు అన్నారు పేరెంట్ టీచర్స్ మీటింగ్ అంటే ఏంటంటే, ఇదివరకు పొలాలకు పంపించి తల్లిదండ్రులు మళ్ళీ వచ్చే వెసులుబాటు ఉండేది కాదు. ఇప్పుడు కొంత వెసులుబాటు వచ్చింది తల్లిదండ్రులకి. ముందు పేరెంట్స్ బాధ్యత ఏంది? ఎందుకంటే ఇలా టెక్నాలజీ వచ్చింది. ఆ టెక్నాలజీ ఏ విధంగా పిల్లల్ని ఇబ్బంది పెడుతుంది, పేరెంట్స్ని ఇబ్బంది పెడుతుంది, ఎక్కడ దానికి ఒక కంట్రోల్ రావాలి. ఏదైనా సరే సమానంగా ఉండాలండి. పొంగిపోయిన నీరుకి విలువ లేదు, అటని లేని నీరుకి విలువ లేదు. సమస్థితిలో ఉండ ఏదైనా సరే మనిషి కూడా ఎప్పుడు బాడీ సమస్థితిలో ఉండాలి. ఉష్ణోగ్రత పెరిగితే జ్వరం, లేకపోతే లో జ్వరం. కాబట్టి ఆ సమస్థితిని ఉండాలంటే వాళ్ళని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎప్పుడో ఉండే పేరెంట్స్ మీటింగ్స్, కానీ దాన్ని ముందుకు తెచ్చింది ఏది?
టీచర్స్ చెబుతారు, దాన్ని అమలుపరిచే విధానంలో పేరెంట్స్ సపోర్ట్ ఏది, పిల్లలు చెప్పారు, చెప్పిన దాన్ని తీసుకునే ఇదేది. అందుకని పేరెంట్ టీచర్స్ మీటింగ్స్ అరేంజ్ చేసి ముందు వాటికి పెద్దపీట వేసి ఈ టీచర్స్ కను ఈ గవర్నమెంట్ స్కూల్లో ఎన్ని సదుపాయాలు కల్పించినా పేరెంట్స్తో కమ్యూనికేషన్ లేనప్పుడు అది పిల్లలకి ఈ వీళ్ళందరూ పేరెంట్స్ లక్ష్యం, టీచర్స్ లక్ష్యం, గవర్నమెంట్ లక్ష్యం ముందు తరాన్ని మంచిగా అభివృద్ధి దిశలో నలపాలి అని. కాబట్టి వీళ్ళ కమ్యూనికేషన్ కరెక్ట్గా ఉంటే మనకి కావాల్సిన రిజల్ట్ అనేవాళ్ళు పిల్లల భవిష్యత్తు అది ఖచ్చితంగా వచ్చిద్ది అనే గొప్ప సదుద్దేశంతో లోకేష్ గారు ఈ విధానాన్ని చేపట్టారు.
పిల్లల్లో నా నారా లోకేష్ గారు రూపొందించినట్టు పిల్లల్లో ఒక సమాజం పట్ల అవగాహన, లేదా రాజకీయ అంశాల పట్ల అవగాహన, లేదా సా సామాజిక ప్రవర్తన పట్ల అవగాహన పెంపొందించడానికి ఈ మాక్ అసెంబ్లీ కానీ, లేదంటే చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు వినిపించడం కానీ, లేదా ఆయన అంశాలు సిలబస్లో చేర్చడం కానీ చేశారు మేడం. కానీ విపక్షాలు కానీ వైసీపీ నుంచి దీని మీద కూడా కొన్ని రకాల విమర్శలు వస్తున్నాయి. వాళ్ళు వీటిని కూడా విమర్శిస్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
దీన్ని ఎలా చూస్తున్నా అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంగ్లీష్ మీడియం అని, ఇంగ్లీష్లోనే అని ఒక విధానాన్ని తీసుకొచ్చారు. అప్పుడు అప్పుడు చంద్రబాబు గారు ఇంగ్లీష్ అవసరమే, పరభాష అనేది మనకి అవసరమే, కానీ మాతృభాషలోనే విద్యా బోధన ప్రాథమిక స్థాయిలో జరిగితే వాళ్ళ యొక్క వికాసం అనేది ఉన్నతంగా ఉంటుందని మానసిక శాస్త్రవేత్తలు చెప్పిన విషయం. అది ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు చెప్పింది కాదు. దాన్ని ప్రాతిపదికగా తీసుకొని బాబు గారు ప్రాథమిక స్థాయిలో తెలుగు ఉండాలి. ఇప్పుడు పరభాషని మనం గౌరవించాలండి, కానీ మాతృభాషను వదుకో వదులుకోవాలని లేదు కదా. మేము ఇంగ్లీష్ మీడియం పెడతంటే చంద్రబాబు గారు చూడలేక ఎక్కడో అభివృద్ధి చేస్తుంటే మాతృభాషే పెట్టమంటున్నారు, తెలుగులోనే ఉండాలి, వీళ్ళు ఇక్కడే ఉండాలనుకుంటున్నారని తప్పుడు ప్రచారం చేశారు. ఇప్పుడు వాళ్ళు చేస్తుంది కూడా ఎలా ఉందంటే అసలు మంచి ఏంది చెడేంది అనే వివరణ లేని వాళ్ళు వాళ్ళ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నట్టుంది. మాకు అసెంబ్లీలో ఏం చేశారు లోకేష్ గారు, ఏం చూపించారు, పిల్లలు ఏ విధంగా రిప్రజెంట్ చేశారు అనే దాని గురించి వాళ్ళకు వాళ్ళు కనపడ్డట్టున్నారు. వాళ్ళు చేసిన వెధవ పనులు, వాళ్ళు మాట్లాడిన భాష, అది మనం ఒక ప్రజాప్రతినిధులుగాను ఎలాంటి భాష ఉపయోగించాలి? ఒక ప్రజాప్రతినిధి అంటే ఇంతమందికి ఇంతమందికి ఆయనకి రిప్రజెంటేషన్, ఇంతమందికి ఆయన ఒక ఎమ్మెల్యే గారైనా వాళ్ళు ఒక ఎంపీ అయినా రిప్రజెంటేషన్ అర్థం. రిప్రజెంటేషన్ అప్పుడు మన ప్రజెంటేషన్ ఎలా ఉండాలి? రీ అంటే తిప్పి తీసుకొని దాన్ని దాన్ని ముందుకు నడిచేలా ఉండాలి. మీరు మాట్లాడిన బూతులు, భాషలు భాషలు చంద్రబాబు గారి పట్ల మీరు ప్రవర్తించిన అగౌరవ విధానాలు, ఇవన్నీ అసెంబ్లీలో మేము చేసాము, నాలుగు గోడల మధ్య ఉంటాయి, ఎవరికి తెలీదు అని ఎలా పడితే అలా మాట్లాడారు. అక్కడే కాదు, మీరు బయట కూడా మాట్లాడారు. దాన్ని వాళ్ళ ప్రజెంట్ చేస్తే మీ మీకు మీరు అవపడి ఏంది మీ గురించి ఇంకా మీకు మీకే సిగ్గొచ్చి దాన్ని మళ్ళీ మీరు ఒప్పుకోకూడదు కదా. ఎందుకంటే తప్పుడు పని, ఎంత తప్పుడు పనులు చేసేవాళ్ళైనా ఒప్పుకోరు, ఎందుకంటే వాళ్ళకి అదే ఇష్టం, వాళ్ళు అదే కాబట్టి. కాబట్టి మీరు దాన్ని కూడా వక్రంగా మాట్లాడటం చాలా తప్పు అది. ఎందుకంటే ఇప్పుడు ప్రజలు అది చూసి చూడంగానే మీరు చేసిన గుర్తు వచ్చేస్తుంది ప్రజలకి. పిల్లలు మాకు అసెంబ్లీని ఏర్పాటు చేసి రిప్రజెంటేషన్ చేస్తే మీరు మంచిగా ఉండుంటే మంచిగానే కనపడేది మీకు అంతా. కాబట్టి మీరు ఎంతసేపటికి తప్పుడు మార్గాలను ఎతుకుతున్నారు తప్ప కరెక్ట్ ఏంది అనే వేలోకి వెళ్ళాల. మీరు ఉండగా ఏం చేశారు మరి? ఎలాంటి మాకు అసెంబ్లీలు చేసి మీరు మంచిగా మాట్లాడుంటే చూపించవచ్చుగా, ఎందుకు చేయలేకపోయారు? ఇప్పుడు వీళ్ళు చేయంగానే మీరు ఎందుకు బయటపడి వాటికి వక్ర భాషలు తిడుతున్నారు? ముందు మీ ఆలోచనల్ని, మీ తప్పుడు విధానాల్ని మానుకోవటం చాలా మంచిది. మానుకోలేదనుకోండి ఏం జరిగేది, ప్రస్తుతం ఏం జరిగింది లేకపోతే ఏం జరుగుతుంది అనేది మీకు బాగా అవగతమైంది.
తర్వాత ఈ గుడి విషయానికి వస్తే మేడం, ఇక్కడ గుడికి నూట ముప్పై కోట్లు ఉంటే దాన్ని ముప్పై కోట్లు తగ్గించారు. అయితే ఒక మూడు రోజుల క్రితం అనుకుంటా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అదేదో గుడి అదేదో లడ్డు అని చెప్పి వ్యాఖ్యానించడం అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. దాన్ని మీరు ఏ రకంగా చూస్తారు?
అదేదో గుడి అదేదో లడ్డు అని ఎందుకు అంటున్నారంటే, హైందవ సంప్రదాయంలో భార్య భర్త ఇద్దరితో కూడి వచ్చి మాత్రమే బ్రహ్మోత్సవాలు లాంటి విషయాల్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయాలి. అప్పుడే దానికి ఒక ఫలితం లభించింది. ఒక స్థానంలో మీరు ఉన్నప్పుడు దాని ఫలితం రాష్ట్ర ప్రజలకి, వీళ్ళందరికీ మీరు ప్రతినిధిగా వెళ్తున్నారు. అలాంటి మీరు ఒక్కళ్ళు వెళ్ళారు, మీకు ఉన్నట్ట లేనట్ట జోడు, మీరు ఏ విధంగా వచ్చినట్టు మీకు ఆ కనీస విధానం తెలియదు. తెలియకపోగా మీరు ఒక రకంగా మాట్లాడాలంటే మీరు కూడా ముఖ్య అప్పుడు ముఖ్యమంత్రి స్థానంలో మీరు కూడా టీటీడీకి నేను హిందువునే అని చెప్పుకోవాల్సిన పరిస్థితి. ఏదో మీ స్థానానికి గౌరవం ఇచ్చి వాళ్ళు అడగలేదు కానీ, ఎందుకంటే మీరు పక్కాగా క్రిస్టియానిటీని ఫాలో అవుతారు. ఎవరు ఏదేనైనా ఫాలో అవచ్చు, ఇక్కడ అది అసలు విషయం కాదు. కానీ పరమత సహనంతో ఉండే ఈ భారతదేశంలో, భారత రాజ్యాంగంలో మీరు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నప్పుడు మీకు మీ దృష్టిలో అందరూ ఒకటే. అలాంటి మీరు తిరుపతి వెళ్ళి తల ఎలా ఇదిలిచ్చారనేది అక్షంతలు వేస్తే కనపడుతుంది, ఎలా ప్రసాదం తీసుకోలేదు అనేది కనపడుతుంది. మీకు అంత ఇబ్బందిగా ఉన్నప్పుడు మీ యొక్క మినిస్ట్రీలు ఎవరో ఒకళ్ళు వెళ్ళి దాన్ని రిప్రజెంట్ చేసినా బాగుండేది. అలా కాకుండా చేశారు. అలాంటి అలా చేసిన మీరు ఆ దేవుడు ఏందో ఆ లేకపోతే ఆ లడ్డు ఏందో అంటంలో అసలు ఏం వింతలేదు. మీకు లోపల ఉన్నదే మీరు మీది బయటకు వచ్చింది. కాబట్టి మీకు ఎప్పటికీ గౌరవం లేదు ఏంది భగవంతుడి పట్ల. అది ఏ కులమైనా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, అందరూ ఒకటే. బాబు గారైనా అన్ని చోట్లకి వెళ్ళినప్పుడు అలా ఎప్పుడు కనపడ్డారా? ప్రజలకు కనపడ్డారా? ఎందుకు బాబు గారిని తీసుకోవాల్సి వచ్చిందంటే మీ మీరు ముఖ్యమంత్రిగా చేశారనుకుంటున్నారు కదా, అలానే ఈయన చేసి ఉన్నారు కదా ముఖ్యమంత్రిగా, ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి కదా. అలా చేస్తే మీకు మళ్ళీ జనానికి తెలిసిపోయింది మీ ఉద్దేశాలు అలా కాబట్టి మీరు అలా లడ్డేందో అదేందో అంటున్నారు. అసలు ప్రాంగణం తగ్గించాల్సిన అవసరం, దాని నిధులు తగ్గించాల్సిన అవసరం ఏందండి? గత ప్రభుత్వం ఒకటి చేసింది, మీరు కొనసాగించలేరా? పాలకులు అనేవాళ్ళు కొనసాగించరా? కొనసాగించినప్పుడు అది ఎలా ముందుకు పోయిద్ది ఏ వ్యవస్థ అయినా? ఇప్పుడు మీ ఇప్పుడు బాబు గారు మీరు మీరున్నారు, మీరుండగా ఏం చేశారని చెప్పుకోవడానికి కొనసాగింపు ఏమి లేదు చెప్పుకోవడానికి. కానీ మీ నాన్నగారు చేశారు, అప్పుడు కొనసాగించలేదా బాబు గారు చేసింది? మళ్ళీ అధికారం మారితే మళ్ళీ కొనసాగించలేదా? మీకేందంటే అహంకారం, నేనే చెయ్యాలి, నేనే ఉండాలి అని. పోనీ మీరు చేసింది ఏమైనా ఉందా? మీకు ఏమైనా సొంత ఆలోచన ఉందా? ఏమీ లేదు. కాబట్టి అలాంటి మీరు ఈ భగవంతుడి కార్యకలాపాల పట్ల ఏ దేవుడైనా సరే మీరు ఎలా ముందుకెళ్తారు, మీరు ఎలా ముందుకు తీసుకొని వెళ్ళి చేయగలుగుతారు? మీకే మీకు లేదు మనసులో ఒక సదుద్దేశం, ఒక సదభిప్రాయం. కాబట్టి మీరు అట్లానే మాట్లాడతారు. అది తెలియాల్సింది రాష్ట్ర ప్రజలకి. మీ యొక్క వ్యక్తిత్వం ఏంది, మీలో ఉన్న మంచి ఏంది, ఒక పద్ధతి పట్ల మీకు విలువలు ఉన్నాయా లేవా అనేది రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ముందు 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 మీకు ఎవరైనా సరే ఓటు వేయాలంటే దీన్ని గుర్తు తెచ్చుకోవాలి.
రైతులు అమరావతి రైతుల్ని ఎలా ఎలా హ్యాండిల్ చేశారనేది మనం గత ప్రభుత్వంలో చూసాం మేడం. రైతుల పక్షపాతిని నేను, రైతులు నేను పట్టించుకున్నట్టు ఎవరు పట్టించుకోలేదు, రైతులకు ఏం చేయట్లేదు ఈ ప్రభుత్వం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఇవి ఈ వ్యాఖ్యానాలు ఎలా చూస్తారు మీరు ఒక అమరావతి రైతుగా?
అసలు అమరావతి రైతులను హ్యాండిల్ చేయటం కాదండి, అమరావతి రైతులు అనేవాళ్ళు ఆంధ్ర రాష్ట్రానికి భూములు ఇచ్చిన వాళ్ళు, హ్యాండిల్ కాదండి. వాళ్ళని పిలిచి గత ప్రభుత్వానికి మీరు భూములు ఇచ్చారు, చంద్రబాబు గారు ఉండగా ఆయన ఇల్లు కట్టుకోలేదు, నేను ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నాను, మిమ్మల్ని ఉద్ధరిస్తానని మాట్లాడిన ఆయన జగన్మోహన్ రెడ్డి. అందుకే కదా నమ్మేశారు. ఈ ప్రాంతంలో కూడా ఆయనే గెలిచాడు కదా, ఆయన ఇక్కడే కదా పరిపాలన చేస్తుంది. ఆయనకప్పుడు సదుద్దేశం ఉండి ఉండాలి కదా. ఏమి లేకుండా అమరావతి అంటే వినపడదు, అమరావతి అంటే వినను, రైతులు అంటే వినను, రైతులు ముందుకు రాను, మా మీదే సీసీ కెమెరాలు నిఘాలు పెట్టి జై అమరావతి అనొద్దని సొంత ప్లేసుల్లో నుంచోనగానే కేసులు పెట్టిన ఆయన ఇంకా రైతు అనే మాట ఆయనకి ఎక్కడ వినపడి వచ్చిందండి? అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ప్రపంచానికి తేటతెల్లం చేసిన గొప్పతనమే అయింది కదా. ఇప్పుడు అమరావతి రైతు లేకపోతే రైతు అనే మాట ఎక్కడ వినపడుతుంది ఆయనకి? వినపడతలా, నటిస్తున్నారు. ఆ నటన్ని ఇంకా ఇంకా ఫ్రేమ్ చేసి చూపించుకుంటున్నారు. ప్రజలకు ఆల్రెడీ తెలుసు. కాకపోతే ఏంటంటే మరి ఎలా ఆ మాత్రం ఫ్రేమ్ వర్క్ చేయాలి కదా, వాస్తవమైన వర్క్ ఎలాగూ రాదు, ఫ్రేమ్ వర్క్ అని చేయాలిగా.
తర్వాత రైతుల వస్త్రధారణ, రైతు మహిళల వస్త్రధారణ మీద వ్యాఖ్యానాలు చేసిన పరిస్థితి. సో రైతుల రైతుల సంక్షేమం గురించి పాటుపడతానని చెప్పి ఇప్పుడు ప్రజల మధ్య వస్తున్నారు ఆయన. దీన్ని ఎలా చూస్తారు?
అసలు రైతులు వస్త్రధారణ, అసలు వస్త్రధారణ అనే మాట్లాడటానికి వాళ్ళకి అర్హత లేదండి. టీటీడీ స్థాయిలో ఉన్న వాళ్ళు ఒక రౌడీలాగా వస్త్రధారణ చేసి అక్కడ బోర్డు మీటింగ్లకు అటెండ్ అయ్యే అటెండ్ అయ్యే వాళ్ళని పెట్టి దానికి మూల కారణమైన మీరు రైతుల్ని మాట్లాడతారా? రైతులు మాట్లాడే ఎంత ఉందా? రైతు అయితే రైతు అయితే వస్త్రధారణ విషయంలో మీరు మాట్లాడే ఇది ఉందా మీకు? అసలు రైతుల దగ్గరకు వచ్చి కలిసారా? భూములు ఇచ్చారని ఆయన కూడా ఆయన నోటితో ముప్పై వేల ఎకరాల పైన అన్నాను, అవును మీరు ఇచ్చారు, నేను మీకు అండగా ఉంటానని మాట్లాడిన ఆయన ఒక్కరోజన్న రైతులకి కలిసి ఇది చేశారా? అసలు ఏ అసలు ఒక వ్యక్తిని పర్సనల్గా మాట్లాడటం చాలా తప్పు. వస్త్రధారణ గురించి మాట్లాడారంటే వాళ్ళకి వాళ్ళ దగ్గర ఎలాంటి విలువలు లేవు, వాళ్ళ దగ్గర ఎలాంటి పద్ధతులు లేవు. పర్సనల్ క్రిటిసిజం అనేది చాలా తప్పు అనేది అది తెలియని, మినిమంగా తెలియని అతను మాజీ ముఖ్యమంత్రి అంటే చెప్పుకోవడానికి లేకపోతే మాట రావటానికి నోట్లోంచి చండాలంగా ఉంది. ఇంకేందండి ఆయన మమ్మల్ని విమర్శించేది? అర్హత లేని వాళ్ళ గురించి, అర్హత విలువలు తెలియని వాళ్ళతో మనం అసలు మాట్లాడేయకూడదు.
అప్పట్లో అంటే జగన్ గారు అప్పట్లో బయటికి రాలేదని విమర్శలు వచ్చినాయి. ప్రస్తుతం ఆయన ప్రజా దర్బార్ అని చెప్పి ప్రజల మధ్య ఉంటున్నారు. పులివెందుల ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. దీన్ని ఎలా చూస్తున్నారు? అంటే ఈ మధ్య పొలాల్లో కూడా దిగారు జగన్ గారు.
ఏమంటే అధికారంలో ఉండగానే పరదాలు కట్టుకొని వచ్చిన ఆయన అధికారంలో ఉండగానే పరదాలు కట్టుకొని వచ్చారు. ఎక్కడ గెలిచారో ఆ అమరావతి ఆ అసెంబ్లీలో ఉండి రావటానికే పరదాలు కట్టుకొచ్చారు. రాష్ట్రంలో ఎక్కడ పర్యటించాలన్నా చెట్లు కొట్టే పరదాలు కట్టి వెళ్ళారు. అప్పుడే ధైర్యం లేదు, ఇప్పుడు ప్రజల్లోకి వస్తారా? అప్పుడు వరదలు వస్తేనే రోడ్డు మీద టెంట్ వేసుకుని ఆలుగడ్డ ఉల్లిగడ్డ అన్న ఆయన ఇంకా రైతులు బాధలు వింటారా, ప్రజలు బాధలు వింటారా, ప్రజా దర్బార్లు పెడతారా? మొన్న వెళ్ళారు పక్క రాష్ట్రానికి ఆయన కేసుల గురించి కొన్ని వేల కొన్ని వేల సార్లు శుక్రవారాలు అటెండ్ కాకుండా అప్పటికి వెళ్ళారు. ఎంత మేనేజ్ చేశారో రాష్ట్ర ప్రజలందరూ. ఏ విషయాల్లో ఆయన ఆదర్శంగా తీసుకోవాలంటే డబ్బు ఉంటే మన మీద ఎన్ని ముప్పై మూడు కేసులు ఉండా మనం ఎన్నిసార్లు అయినా బెయిల్ తెచ్చుకోవచ్చు అనే విషయంలో ఆదర్శంగా తీసుకోవచ్చు. మొన్న వెళ్ళారు కదా, ఏం మాట్లాడారు? ఆయనకి జైలు కొట్టిన వాళ్ళు రప్ప రప్పాలు నరకటం. నాయకుడు ఎలా ఉంటే ఆయన అనుయాయులు కూడా అలానే ఉంటారు, అదే చేస్తారు. అది వాళ్ళని గెలిపించుకోవాలి, లేకపోతే వాళ్ళ వైపు ఉండాలి, లేకపోతే వాళ్ళ దగ్గర మంచి ఉంది అనుకునే వాళ్ళు ఎవరైనా దాన్ని ఆదర్శంగా తీసుకొని ఆ నరకుల్లో ముందు పట్టుకున్న కత్తి ముందు మనకే కోత పెట్టిద్దని తెలుసుకోవాలి.
అయితే ఈ ఈ రప్ప రప్ప అంటే రెపరెప అని చెప్పి సజ్జల గారు వ్యాఖ్యానం చేశారు. అంటే ప పరిభాషణం ఇచ్చారు. దాని మీద మీ స్పందన?
వాళ్ళకి తెలుగు సరస్వతి నమస్తుభ్యం అప్పుడు విద్యాశాఖ మంత్రి చెప్పలేరు. ఇప్పుడు అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు నాలుగు మాటలు సరిగా తెలుగులో మాట్లాడలేరు. ఏంది వాళ్ళు ఆంధ్ర రాష్ట్రం, మంది తెలుగు, అది వాళ్ళకి రాదు. ఇంకా రప్ప రప్ప అని రెపరెప అంటారు, ఇంకోటి ఇంకోటి ఏమన్నా అంటారు, అది ఇంకా ఘోరంగా ఉంటుంది బాబోయ్ ఆ మాటలు అంటేనో. కాబట్టి అది చాలా ఘోరం. వాళ్ళకి తెలిసినంత తెలుగు మాకు తెలియదండి, మేము సామాన్య రైతులు.
అంటే పరోక్షంగా రప్ప రప్ప అంటూ బెదిరించి అధిక అధికారంలోకి వచ్చేయచ్చు అనుకుంటున్నారా?
అసలు వాళ్ళు బెదిరింపు రాజకీయాల ద్వారా మాత్రమే నిలబడగలం, మేము ఏం చేసైనా నిలబడతామని మొన్న ఎలక్షన్ అప్పుడు మాట్లాడారు. వాళ్ళకున్న ఏకైక ధైర్యం అదే, మేము డబ్బు కుప్ప చేసి ఉంచాం కొండలుగా, డబ్బుతో కొనేయగలుగుతాం, డబ్బుతో శాసిస్తాం, కత్తులతో రాజ్యం ఏలతాం అనే ఉద్దేశమే వాళ్ళది. దాన్ని వాళ్ళు ఎప్పుడు చెప్తూనే ఉన్నారు, రాష్ట్ర ప్రజలకి ఏదో రకంగా తెలియజేస్తున్నారు. తెలుసుకోలేని తనం మనదే, మోసం చేసేవాడి కన్నా మోసపోయేవాడిదే తప్పు. మోసపోయాం ఒకసారి, మళ్ళీ మోసపోతే ఎవ్వరూ మనల్ని బాగు చేయలేరు.
మనం అధికారి అనేవాడు అధికారం కోసం రాజకీయం చేసినట్టయితే వాళ్ళు ప్రజలు ఏం చేయాలి? ఓటేసిన ప్రజలు ప్రజలు వాళ్ళ వాళ్ళకి మంచి ప్రజాపాలన ఉన్న నాయకుల్నే ఎన్నుకోవాలి. ఇది ప్రజలు ఎప్పుడూ గుర్తెరగాలి. లేదనుకో గతంలో జరిగిన తప్పు మరలా జరిగే అనే ఊహ వచ్చినా కానీ మనం ముందు తరాలకు అన్యాయం చేసిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే మనకి ఆల్రెడీ కొంత సగం వయసు అయిపోయింది, ముందు తరాల భవిష్యత్తుని కుక్కటి వేళ్ళతో పెకలించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తెరగాలి. గుర్తెరగలేదనుకో ఎట్లాంటి రప్ప రప్ప వాళ్ళు నరికి సాధిస్తాం అనేవాళ్ళు, మాస్క్ అడిగితే నడి రోడ్డు మీద మెడలు వంచి వాళ్ళ జీవితాలని బ్రతుకుల్ని తీసేవాళ్ళు, రైతు భూములు ఇచ్చిన రైతుల్ని రోడ్డు మీద పెట్టి ఆడవాళ్ళని కూడా లేకుండా అమానుషమైన పదజాలంతో హింసించేవాళ్ళు, తినే నోటు ఇసుక కొట్టేవాళ్లే పరిపాలకులు అవుతారు. ఇది ఖచ్చితంగా గుర్తెరగాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.
చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కేసులు ఆయన స- త- తొలగించేసుకుంటున్నారు, లాయర్లకి కోట్లు ఖర్చు పెట్టి ప్రజాధనం పెట్టి అని చెప్పి సజ్జల గారు వ్యాఖ్యానించారు, విమర్శించారు. దాన్ని మీరు ఎలా చూస్తారు?
ముప్పై మూడు కేసులుండా ఆయన ఇన్ని రోజులు బెయిల్ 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 అని బయట తిరుగుతా కోర్టుకు హాజరు కానప్పుడు ఎవరు తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, ఎవరు ఏం చేస్తున్నారు అని ప్రజలకు తెలియట్లేదా? తెలుస్తుంది కదా. ఇది అసలు చాలా చండాలమైన విషయం. ఇంత ఆర్థిక నేరగాడు ప్రపంచంలోనే నాలుగో స్థానంలో ఉండే ఆర్థిక నేరగాడు గతంలో మాజీ ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని ఏలాడు అన్నప్పుడే మన రాష్ట్ర ప్రజలు తలదీసి కింద పెట్టినట్టు అది. ఇంకా దాన్ని వ్యాఖ్యానించడానికి సజ్జల గారికి నోరెలా వస్తుంది? ఒక్కొక్కళ్ళ మీద ఎన్ని కేసులు ఉండే వాళ్ళవి అసలు. చంద్రబాబు గారు తీసేయించుకుంటున్నారు అది ఇది అన్నాళ్ళు. చంద్రబాబు గారు యాభై రెండు రోజులు చంద్రబాబు గారిని జైల్లో పెట్టారు. మరి అని ఇప్పటికి కూడా హోమ్ మినిస్టర్ గారి మీద కేసులు అయ్యి ఉన్నాయి, మరి తీసేయించుకోలేదే? ఇప్పటికి కూడా కక్ష సాధింపు అనే మాటకే ఒప్పుకోరు ఆయన. ఎదుటోడు తప్పుడోడైతే మనం అవుతామా? మన లక్ష్యం అభివృద్ధి, మన లక్ష్యం ప్రజా ప్రయోజనం అని మాట్లాడుతున్న గొప్ప నాయకుడు మీరు అలా మాట్లాడుతున్నారంటే అసలు నిజం చెప్పాలంటే మీ అంతరాత్మకు కూడా తెలుసండి ఆయన గొప్ప నాయకుడు అని తెలుసు. కాకపోతే ఏంటంటే దుర్యోధన పక్షాన ఉంటే కర్ణుడు లాంటోడే ఎలా ఎలా కంపు కొట్టినట్టు అయిపోయాడో ఆయన పక్కన ఉండోళ్ళు అలా కంపు కట్టిపోవాల్సిందే.
అంటే జగన్ గారి కేసులకి ప్రజాధనం ఖర్చు పెట్టలేదు అప్పట్లో అని చెప్పి ఆ, మీరు అనుకుంటున్నారా?
కేసుల దాకా ఎందుకండి, అసలు హెలికాప్టర్ వేసుకుని ఎన్నిసార్లు ఆగం చేశాడు డబ్బు. మళ్ళీ తిప్పి చంద్రబాబు గారిని వారి భార్యకి అవార్డు వస్తే ఆయన సొంత ఖర్చులు తేలితే మళ్ళీ ఆయన మీద ఎన్ని నిందలేశాడు. సొంత డబ్బు ఖర్చు పెట్టలేదు అనుకోవడానికి అసలు ఆయన కట్టిన కొంపల కిటికీలు కూడా ఎత్తుకుపోయింది ప్రజాధనమే కదండి బాబు. ఇంకా అసలు ప్రజలందరికీ తెలిసిన నగ్న సత్యం కదా, ఓపెన్ సీక్రెట్ అంటారా అలాంటిది. కాకపోతే మీరు అన్నారే ఎవరైనా కత్తి తీసుకొచ్చినోడికి భయపడతాడండి, వాడు చెడ్డోడా మంచోడని కాదు. కత్తి తీసుకుని వాడు వస్తున్నాడు, భయపడక ఏం చేస్తారు? దాని అర్థం వాడు మంచోడు అనుకోనా, లేకపోతే వాడు బలాజుడనా, వాడు చేస్తుంది మంచేనా? కాదు కదా.
Okay, thank you madam.